మాట్లాడడానికి చాలా ఉందండి, బట్ నేను యాక్చువల్లీ రిలీజ్ తర్వాత మాట్లాడదాం అనుకున్నా, ప్రీమియర్ షోస్ తర్వాత, ఎందుకంటే షోస్ బయట పడిపోతాయి కాబట్టి. అప్పుడు I want to give my speech, so there's not much to say. నేను చెప్పాలనుకుందల్లా thank you Anand గారు for bringing this film to me. And 2.5 సంవత్సరాల పాటు ఈ ఒక్క సినిమా మీదే ఉండి ఇంకే సినిమాకి వెళ్ళకుండా ఎంత టైం పట్టినా దాని మీద మీరు చూపించిన ప్రేమ, I'm very proud and will always be very proud to say that VI Anand's first film was with me. So and Anil గారు ఆఫ్ కోర్స్, నేను స్పెసిఫిక్గా అనిల్ గారు చెప్పుకోవడానికి ఈ అనిల్ సుంకర ప్రౌడ్లీ ప్రెజెన్స్ అని యూజువల్లీ అనిల్ గారు ఆయన సినిమాలో ఆయన పేరు పడదు, ప్రొడ్యూసర్ కూడా ఆయన పేరు వేసుకోరు. సో నేను కావాలి నిన్ను వీడ నీడ నేనేకి ఫస్ట్ టైం ఆయనకి చెప్పకుండా పోస్టర్ మీద మీ పేరు నాకు కావాలని చెప్పి నేను వేసేసి పెట్టుకుంది. సో కైండ్ ఆఫ్ నేను కొంచెం పర్సనల్గా ఫీల్ అవుతుంది దీని గురించి. రాజా ఈ మధ్యన మిగతా సినిమాలు కూడా ఎక్కువ ఆడేస్తున్నాడు, బట్ బాగా ఆడుతున్నాయి కాబట్టి హ్యాపీ. అండ్ రాజా నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్. హాస్య మూవీస్ అనేది అన్సెట్కి ఇంచుమించుగా నా బ్యానర్ లాగే. హాస్య మొదలు పెట్టిన దగ్గర నుంచి వెంకటాద్రి టాకీస్లో సినిమాలు తక్కువైపోయినాయి, లేదంటే ముందు దాంట్లో చేసుకునేవాడిని. So today I'm very proud and happy to see Raja as a producer with successful films, and especially Raja ఇంటర్వ్యూలు చూస్తుంటే చాలా గర్వంగా ఉంది. <laughs> So thank you all. Proper speech I'll given later, and thanks to everybody in the film who've worked really hard. The media has constantly supported us, and especially the audience for always standing by me. ఒక గట్టిగా శివుడు ఎలా మన గరుడ పురాణం కోసం అండగా ఎప్పుడు నిలబడతాడో అలా నాకు అండగా ఎప్పుడు ఉన్న ఆడియన్స్కి love you all.
Thank you Sandeep గారు, thank you so much and wish good luck. And yeah, మీ స్పీచ్తో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం మేము. అంటే అలా మన స్పీచ్తో మనం Q&A. Okay, రాజా గారు లాస్ట్ అంటున్నారు. ఇప్పుడైతే నేను VI Anand గారికి ఇవ్వాల్సి వస్తుంది డెఫినెట్గా.
అందరికీ నమస్కారం అండి. Thank you so much for coming. మీ అందరినీ Q&A press మీట్లో కలవడం I feel very very happy. So release date almost దగ్గర వచ్చింది. We're very happy with the way the movie is shaped up. Almost it's a pretty long journey, but ఈ జర్నీలో ఉన్న ఎవ్రీ మూమెంట్ మాకు ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్, ఒక కొత్త ఎక్స్పీరియన్స్. అలాగే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల మనకి కొంచెం కొంచెం టైం డిలే అయినా కూడా ఆ డిలే మనకి ఒక బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అంటారు. అంటే ఆ టైంని కూడా మనం మూవీ స్క్రిప్టింగ్ కానీ మన పోస్ట్ ప్రొడక్షన్స్ కానీ మేము బాగా యూజ్ చేసుకున్న సిచ్యువేషన్స్ అవకాశం we got it. So Bhairavakona ఒక కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్, ఒక సూపర్ న్యాచురల్ ఫ్యాంటసీ, ఒక మంచి లవ్ స్టోరీ ఉంది. And we have given our heart and soul for it. So we're ready to answer your questions, and thanks for coming, and please watch the movie on theatres on 16. And ఇప్పుడు దాకా మీరు నేను చేసిన పర్సనల్గా నేను చేసిన ప్రతి మూవీకి మీడియా సైడ్లో ఎప్పుడు నాకు support, you always supported my ventures. So నేను మనస్ఫూర్తిగా నేను చేసిన ప్రతి మూవీకి మీరు సపోర్ట్ చేసి వస్తున్నారు, దానికోసం నేను thanks చెప్పుకుంటున్నా. అండ్ మీ ఎంకరేజ్మెంట్, మీ మోటివేషన్స్, ఇవన్నీ నాకు ఇంకా కొత్త కొత్త మూవీ చేయాలని చెప్పి ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. So thank you, thank you so much. I'm always grateful to all your love and affection, and thank you.
Thank you so much. And Anil గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హే ఆల్, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.